ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ ఖరారు చేసినట్లు ప్రకటించిన బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. బీహార్లో ఓటు చోరీ జరిగిందనే ఆరోపణలు అవాస్తవమన్న కేంద్ర ఎన్నికల సంఘం. ఆరోపణలపై అఫిడవిట్ ఇవ్వాలని రాహుల్ గాంధీకి ఈసీ అల్టిమేటం. లేదంటే దేశానికి క్షమాపణ చెప్పాలన్న సీఈసీ జ్ఞానేష్ కుమార్. బీహార్లోని ససారం నుంచి ప్రారంభమైన కాంగ్రెస్ ఓటర్ అధికార్ యాత్ర. అర్హులకు ఓటు దూరం కావడాన్ని ఇండియా కూటమి అనుమతించదన్న రాహుల్ గాంధీ. ఢిల్లీలో రెండు ప్రధాన హైవే ప్రాజెక్టులను ప్రారంభించిన ప్రధానమంత్రి. దీపావళి నుంచి తెచ్చే జీఎస్టీ సంస్కరణలతో అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం కలుగుతుందన్న మోదీ. రాష్ట్రంలో ప్రాజెక్టులు పూర్తయ్యాకే మిగులు జలాలపై చర్చలుంటాయన్న భట్టి విక్రమార్క. రాజకీయ ప్రయోజనాల కంటే తమకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని వెల్లడి. రేపటి నుంచి తిరిగి ప్రారంభం కానున్న పార్లమెంటు సమావేశాలు. యూరియా కొరత అంశాన్ని సభలో లేవనెత్తాలని కాంగ్రెస్ ఎంపీలకు మంత్రి తుమ్మల లేఖ. హన్మకొండ, కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాలో రేపు అతి భారీ వర్షాలు. వరద పరిస్థితులపై మంత్రుల సమీక్ష. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని ఆదేశం.